హాయ్ ఫ్రెండ్స్, బెండకాయ ఫ్రై రెస్టారెంట్ స్టైల్లో ఎలా చేయాలి అనుకుంటున్నారా? రెస్టారెంట్ స్టైల్ అనే చేస్తే ఏం బాగుంటుందో చెప్పండి. మన స్టైల్లో చేయండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. అలాగే కొత్తిమీర కాడలతో పచ్చడి చేద్దామనేసి అనుకుంటున్నా. ఈరోజు వీడియోలో ఈ రెండు రెసిపీస్ చూపిస్తా. Hi friends, welcome to Sri Ruchi Vlogs. నేను మీలా ఉన్నా. ఈరోజు వీడియోలో కొత్తిమీర కాడలతో పచ్చడి. ముందుగా కొత్తిమీరని ఆకులంతా దూసి పక్కకు పెట్టేసుకుంటారు కదా. ఇప్పుడు ఆ కొత్తిమీర కాడ లేతగా ఉండేవి కొంచెం ఇంచితే లేతగానే అనిపిస్తుంది కదా, అవన్నీ తీసి ఇలా ఒక బౌల్లో వేసేసుకోండి. చాలామంది పారేస్తారు ఆ కాడలు ఎందుకు అని చెప్పేసి, కానీ పచ్చడి చేసుకోండి, సూపర్గా ఉంటుంది. వేడివేడి రైస్లో వేసుకొని తింటే అద్దిరిపోతుంది అని. కొత్తిమీర కాడలు చూడడానికి ఫ్రెష్గానే ఉంటుంది, కానీ రెండుసార్లు కడుక్కోండి, దాంట్లో ఉండే దుమ్ము మన్ను అంతా పోతుంది. చూడండి ఎంత దుమ్ము ఉందో. ఇప్పుడు ఆ వాటర్ అంతా ఉడిగేంత వరకు పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక పాట్ పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఎండుమిర్చి, పచ్చిమిర్చి, ధనియాలు, జీలకర్ర వేసుకోండి. కొంచెం అలా వేగిన తర్వాత పల్లీలు, శనగ్గింజలు అంటారు కదా, అవి తెల్లగడ్డలు ఒక ఏడు ఎనిమిది వేసుకోండి. పొట్టు తీయకుండా వేయించుకోండి, బాగుంటుంది. ఇదంతా కొంచెం రోస్ట్ అయిన తర్వాత కొంచెం ఒక రెండు పెద్ద ఎర్రగడ్డలు పొట్టు తీసి ఇలా కట్ చేసి ఇందులో వేసుకోండి. అలాగే ఒక చిన్న రెండు టమోటాలు కూడా ఇందులో వేసేసుకొని బాగా ఆయిల్లో వేపుకోండి. హండ్రెడ్ పర్సెంట్ మనకి న్యూట్రిషన్స్ రావాలి అంటే మట్టి పాత్రలు బెస్ట్ అంట అండి. నేను అన్నీ చూసి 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 ఇంకా హండ్రెడ్ పర్సెంట్ న్యూట్రిషన్స్ మనకి ఏమి ఇస్తాయో తెలియదు, కానీ మట్టి పాత్రలు చాలా బాగా మనకి న్యూట్రిషన్స్ అనేవి ఇస్తాయంట. ముందు కాలంలో మట్టి పాత్రలు చేసే వాళ్ళు ఆరోగ్యంగా ఉన్నారేమో. అల్యూమినియం పాత్రలు అస్సలు వాడకూడదంట, మనకి హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయని చెప్పేసి ఈ మధ్యన అందరూ వింటున్నారు కదా. కానీ అవి ఇవి కొనే బదులు మట్టి పాత్రలు బెస్ట్ అంట, కానీ జాగ్రత్తగా వాడుకోవాలి. చూడండి ఇక్కడ చూడండి, అవి బాగా వేగిన తర్వాత కొత్తిమీర కాడలు, పుదీనా వేసుకొని కొంచెం ఉప్పు పసుపు వేసుకొని బాగా ఆయిల్ మగ్గనివ్వండి. ఇలా మగ్గిన తర్వాత చల్లైన తర్వాత మిక్సీ పట్టేసి పోపు వేసుకోండి. ఈ పోపు వేసే క్లిప్ అయితే డిలీట్ అయిపోయింది, అందుకనేసి కొంచెం ఆయిలు, ఆవాలు, ఎండుమిర్చి వేసుకొని కొంచెం పచ్చి ఎర్రగడ్డలు పోపు అంతా వేసిన తర్వాత కలిపేసుకోండి. తినేటప్పుడు చాలా బాగుంటుంది. ఇప్పుడు బెండకాయ ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దాం. బెండకాయల్ని బాగా కడిగేసి ముక్కలుగా కట్ చేసుకోండి. మీకు ఏ సైజు కావాలో సైజు, ఈ చిన్నగా తింటేనే బాగుంటుంది. ఇవి కొంచెం ఆరబెట్టేసుకోండి. తడంతా పోయిన తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ బాగా వేడైన తర్వాత అందులో ఈ బెండకాయలు వేసేసుకొని డీప్ ఫ్రై చేసుకోండి. ఇలా చేసుకున్నారంటే టేస్ట్ అనేది ఎంత బాగుంటుందో తెలుసా. నేను రెండు ఆయిల్గా డీప్ ఫ్రై చేసుకున్నాను అనమాట. అవి ఫ్రై అయిన తర్వాత పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఆయిల్ అంతా సపరేట్గా ఒక గిన్నెలో వేసేసుకొని దాంట్లో ఉండే ఆయిలే సరిపోతుంది పోపుకి. చూడండి, కొంచెం ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు, పల్లీలు వేసుకోండి. తినేటప్పుడు ఆ పల్లీలు తగులుతుంటే భలే అనిపిస్తుంది. అలా వేపుకున్న తర్వాత కచ్చాపచ్చగా దంచుకున్న తెల్లగడ్డలు కూడా వేసేసుకోండి. ఇవి కొంచెం బాగా వేగిన తర్వాత ముందుగానే ఫ్రై చేసుకున్న బెండకాయలు ఇందులో వేసేసుకొని శనగ్గింజలు బాగా వేయించుకొని పొడి కొట్టి పెట్టుకోవాలి. దాంట్లో పుట్నాల పప్పు కూడా, అంటే శనగపప్పు తినే శనగపప్పు ఉంటుందిగా, అది కూడా రెండు మిక్స్ చేసి మిక్సీ పట్టుకున్న పొడిని ఇందులో వేసేసుకొని తగినంత కారం వేసుకోండి. అంతే అండి ఇంగ్రీడియంట్స్. ఎంత బాగుంటుందో టేస్ట్. ఆయిల్ ఎక్కువైతే కూడా మనం తినడానికి బాగుండదు, అందుకే ఎక్కువ ఆయిల్ లేకుండా చూసుకోండి. పోపు వేసేటప్పుడు మనకి తగినంత సరిపోతుంది. ఎక్కువ వేసుకున్నారంటే ఆల్రెడీ డీప్ ఫ్రై చేసాం కాబట్టి బెండకాయలు ఇంకా ఎక్కువ ఆయిల్ అనిపిస్తుంది. అందుకే ఈ పల్లీల పొడి వేసిన తర్వాత తగినంత కారం వేసుకోండి. మీరు ఎక్కువ తినగలిగితే ఎక్కువ యాడ్ చేసుకోండి. కొంచెం పసుపు, తగినంత ఉప్పు వేసుకోండి. ఇవంతా బాగా కలిపిన తర్వాత లాస్ట్లో కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకోండి. అంతే అండి. ఏదైనా రసంలోకైనా లేదా వేడివేడి రైస్లో అలాగే కలుపుకొని తినేయచ్చు. సూపర్ టేస్టీగా ఉంటుంది. ఆ పచ్చడికి వేడివేడి రైస్లో మనం ఈ పచ్చడిని వేసుకొని కలుపుకొని మధ్యలో ఆ బెండకాయ ఫ్రై నంచుకొని తింటే అద్భుతంగా ఉంటుంది. ఎప్పుడు వాళ్ళ స్టైల్లో వీళ్ళ స్టైల్ ఎందుకు, ఇలా నా స్టైల్లో చేసి చూడండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. చూడండి, ఆ మధ్య మధ్యలో ఎర్రగడ్డలు వేస్తాం కదా పచ్చివి పచ్చడిలో, అది తింటూ ఉంటే ఇంకా బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో కాంబినేషన్ అయితే. ముద్ద అయితే ఇంకా చాలా బాగుంటుంది. నాకు ముద్దే ఇష్టము, కానీ రైస్ పెట్టాను కాబట్టి ఇలా చేసుకుంటా. ఎప్పుడైనా పచ్చిమిరపకాయల్లో ఉండే ఆయిల్ ఇలా పిండుకొని తినండి, ఎంత ఘాటుగా ఉంటుందో. ఎంతమందికి అలా ఇష్టమో కమెంట్ చేయండి. నేనైతే ఇలానే చేస్తా. ఆ మిరపకాయలు కూడా తినేస్తా, కమ్మగా ఉంటుంది. కారం ఉన్నా కూడా చాలా బాగుంటుంది. కాంబినేషన్ అయితే అద్దరిపోయింది. మీరు ట్రై చేసేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో తప్పకుండా కమెంట్ చేయండి. అలాగే నా వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.